జై హింద్ ఫ్రెండ్స్. రాయచోటి అన్నమయ్య జిల్లా. నిన్ననే ఒక అంశంపై మాట్లాడటం జరిగింది. మరలా రాత్రి ఇంకో సంఘటన, చాలా సున్నితమైనటువంటి అంశాలు. ఇటువంటి అంశాల్లో ఆల్రెడీ దేశం మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి నేర్చుకునేటటువంటి పరిస్థితిలో మా రాష్ట్రం యొక్క పరిస్థితి. ఎందుకంటే దేశం మొత్తంలో కూడాను ఎక్కడ పడితే అక్కడ ఇష్యూస్ వేరే విధంగా ఉంటాయి, కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో వచ్చేటప్పటికి ఇష్యూ వేరే విధంగా ఉంటుంది. ఎస్, నేను మాట్లాడుతుంది కమ్యూనల్ హార్మనీ గురించి, మత సామరస్యం గురించి. రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనల్ హార్మనీ చాలా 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 మొత్తం దేశం మొత్తం కూడాను గర్వించదగ్గే విషయంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనల్ హార్మనీ. కానీ వాటిని చిన్న భిన్నం చేయాలి అని చెప్పేసి కొంతమంది ఏ రకంగా అయితే కొంతమంది కొంతమంది అంటే వాళ్ళు పాయింట్ జీరో వన్ పర్సెంట్ కూడా ఉండరు అటువంటి మెంటాలిటీ కలిగిన వారు. కానీ వారిని మనం సక్సెస్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే మట్టుకు అది నిజంగా దురదృష్టకరమైనటువంటి అంశం. నేను ఒకటే ఈ సందర్భంగా రాయచోటిలో ఉన్నటువంటి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి సభ్యుల్ని, అదేవిధంగా మా ముస్లిం సోదరుల్ని, అదేవిధంగా హిందూ సోదరుల్ని, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరుకునేది ఒకటి, చాకచక్యంగా ఇష్యూని డీల్ చేయడం నేర్చుకోండి. దయచేసి ఎక్కడ కూడాను డైవర్ట్ కామాకండి. మాకు మా యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో, ఈ రాష్ట్రాభివృద్ధి అనేది మా యొక్క మెయిన్ ఎజెండా. దానికి తప్పించి వేరే అంశాల జోలికి మనం వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. దయచేసి అర్థం చేసుకుని ఇరు వర్గాలు కూడా, రెండు వర్గాల ప్రజలు కూడా ఈ రోజున మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి గత మూడు నాలుగు సార్లు ఆల్మోస్ట్ రాయచోటిలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి మందిరం అక్కడికి విచ్చేసి స్వయాన ఇప్పుడు ఉన్నటువంటి మన మంత్రి గారు, మన రాంప్రసాద్ రెడ్డి గారు, ఆయన కూడాను రెండు సార్లు ఏదో ఆయన కూడాను వచ్చున్నారు. మనం అందరం కలిసి అయ్యప్ప స్వామి భక్తులకు సద్ది కానివ్వండి, లేకపోతే భిక్ష కానివ్వండి ఏర్పాటు చేయడం అనేది ఆనవాయితీగా మనం దాన్ని ఒక ఏమంటారు మా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితిలో ఒక పనిలో భాగంగా మనం పెట్టుకున్నాం. ఈ సంవత్సరం కూడాను చేయాల్సింది, కానీ కొన్ని బిజీ షెడ్యూల్ ఉండటం వల్ల ఇప్పుడు దాకా దాన్ని మనం పూనుకోలేదు. అక్కడ ఉన్నటువంటి స్వాములు మమ్మల్ని చాలా సాదరంగా, మమ్మల్ని ఎంతో ఆప్యాయంగా మమ్మల్ని అందరినీ కూడాను వారు అక్కున చేర్చుకుంటారు. వాళ్లతో పాటు కూర్చి మేము కూడాను సద్ది కానీ లేకపోతే భిక్ష కానీ స్వీకరించి వాళ్ళందరికీ కూడాను భోజనాలు పెట్టి అది ఒక మత సామరస్యానికి చిహ్నంగా మనం దేశవ్యాప్తంగా కూడాను ఈ మెసేజ్ని మనం పంపిస్తున్నాం. కానీ అటువంటి ప్రాంతంలో ఇటువంటి అంశాలు ఏమైనా జరగడం అనేది నిజంగా చాలా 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 అంటే చాలా బాధాకరమైనటువంటి అంశం. దయచేసి మొత్తం రాయచోటిలో ఉన్నటువంటి ప్రజారంగానికి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరు వర్గాల ప్రజలు కూడాను దయచేసి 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 ఈ రాష్ట్రంలో సంయమనం పాటించాలని చెప్పేసి, మత సామరస్యాన్ని చిన్నాభిన్నం కాకూడదని చెప్పేసి రెండు చేతులు జోడించి మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నా. దయచేసి ఎవరు కూడాను ట్రాక్ తప్పమాకండి.
ట్రాక్ తప్పమాకండి. ఏదైతే లా అండ్ ఆర్డర్ ఉందో దాన్ని డిస్టర్బ్ చేయడం ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక సిటిజన్గా అది మా అందరి యొక్క బాధ్యత. దయచేసి పోలీసులతో సహకరించండి. అదేవిధంగా ఈ రోజున శుక్రవారం కూడాను కాబట్టి నమాజుల తర్వాత మనం ఏదో ర్యాలీ తీయాలని చెప్పేసి, లేకపోతే స్వాములు ర్యాలీ తీయాలని చెప్పేసి ఇది సరి అయిన పద్ధతి కాదు. ఎక్కడ ఏమైనా ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే కనుక మనం హండ్రెడ్ పర్సెంట్ దానికి మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు. అంతేగాని ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల మొత్తం దేశం మొత్తం కూడాను మా వైపు గర్వంగా చూసేటటువంటి మన రాష్ట్రాన్ని మనం తలదించుకునే విధంగా చేయటం అనేది ఏమాత్రం కూడాను సమంజసం కాదని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా యొక్క ఈ మాటని, నా యొక్క ఈ విన్నపాన్ని ఖచ్చితంగా ఆదరిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఇట్లు మీ ఆ, సోదరుడు ఆ, Farooq Shibli. Thank you very much. జై హింద్. అస్సలం అయికం వరహమతుల్లాహి వబర్కాతుహు.